రీతిలో విజయవాడని భారీ వరదలు తుఫానులతో ముంచెత్తినటువంటి ఘటన అత్యంత హృదయ విదారకరంగా మారింది. వందేళ్ల కాలంలో ఎప్పుడూ లేనంత విపరీతమైనటువంటి వరద వచ్చి ఇళ్ళు మొత్తం రోడ్లు అన్నీ జలమయమై ఇవాళ అనేక మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ పిల్లలు అట్లాగనే పెద్దలు ముసలివాళ్ళు పడుతున్నటువంటి బాధలు ఈ వరద కారణంగా చాలా చెప్పనలవి కాని పరిస్థితిలో అత్యంత బాధాకరమైనటువంటి పరిస్థితిలో ఇవాళ వరద ప్రాంతాల్లో ప్రజలు చిక్కుకొని ఇవాళ బాధపడుతూ ఉన్నారు. ఇవాళ వరద ప్రాంతంలో ఉన్నటువంటి వారికి సహాయ కార్యక్రమాలు అందించడానికి కూడా చాలా తీవ్రమైన ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పటికే అనేక మంది చనిపోయి ఇవాళ శవాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. వాళ్ళకి తినడానికి తిండి కానీ తాగడానికి మంచినీరు కూడా లేనటువంటి దుస్థితిలో ఇవాళ విజయవాడలో ఉన్నటువంటి ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రాంతం అంతా కూడా ఉంది. ఇవాళ బుడమేరుకు వచ్చినటువంటి గండ్లు ఫలితంగా ఇవాళ ఇంత తీవ్ర నష్టాన్ని చవిచూసాల్సినటువంటి పరిస్థితి. ఇవాళ తీవ్రంగా ఆస్తి నష్టం, ఇవాళ ప్రాణ నష్టం జరిగి ఇవాళ అతలాకుతలమైనటువంటి ఇవాళ సర్వస్వం కోల్పోయినటువంటి వరద బాధితులను ఆదుకోవడం కోసం సిపిఐ రాష్ట్ర వ్యాప్తంగా నిధి విరాళాల సేకరణ వరద బాధితులను ఆదుకోవడం కోసం పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు భీమవరంలో ఇవాళ వరద బాధితుల సహాయం కోరుతూ నిధి సేకరణ ప్రారంభించాం. ఇవాళ ప్రజలంతా కూడా ఒక మానవతా దృక్పథంతో ఇవాళ వరదలతో సర్వస్వం కోల్పోయినటువంటి వాళ్ళని ఆదుకునే దానికోసం ఇవాళ అనేక రూపాల్లో వస్తు సామాగ్రి, రైసు, పాత బట్టలు, అలాగే ఇవాళ నగదు రూపంలో మీ సహాయ సహకారాలు అందించి వరద బాధితులకి మీ తోడ్పాటును అందించాలని సిపిఐ పార్టీగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.